హాయ్ అండి, welcome back to my channel It's Me Rose Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం నేను ఒక మంచి హెయిర్ వీడియో అయితే తీసుకొచ్చానండి. సో నా హెయిర్ కేర్ రొటీన్లో ఇది కూడా ఒక పార్ట్ అండి. కాకపోతే నేను ఎలాంటి టైంలో యూస్ చేస్తాను, నేను ఈరోజు యూజ్ చేసిన ప్యాక్ ఏంటంటే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది తమ్నేల్ చూసిన వాళ్ళకి, హెన్నా అప్లికేషన్ అండి. నేను నా హెయిర్కి హెన్నా దేనికోసం అప్లై చేస్తాను, ఇయర్లీ ఎన్నిసార్లు అప్లై చేస్తాను అనేది ఈ వీడియోలో డీటెయిల్గా అయితే చెప్తాను ఫ్రెండ్స్. చాలామందికి హెల్ప్ అవుతుంది. హెన్నా అనగానే అందరం ఒకేలాగా, అందరికీ ఒకేలాంటి రిక్వైర్మెంట్ అయితే ఉండదండి. చాలామంది కలర్ కోసం వాడతారు. I mean grey hair ఉన్న వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఆరెంజ్ షేడ్కి టర్న్ చేసుకొని తర్వాత డైస్ కానీ లేదంటే ఇండిగోస్ అలా వాడతారు. ఇంకా చిన్నప్పుడైతే ఏమైనా పుండ్లు, చిన్న చిన్న కురుపులు అలాంటివి వచ్చినప్పుడు పచ్చి గోరింటాకు నూరి పెట్టేవాళ్ళు. ఎందుకంటే యాంటీ ఫంగల్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఆ కురుపులు అవంతా ఇచ్చింగ్ తగ్గించడానికి. అండ్ అలాగే కొంతమంది హెల్తీగా హెయిర్ గ్రో అవ్వడానికి యూస్ చేస్తారు. ఇలా రకరకాలుగా హెన్నా అనేది ఉంటుందండి. అందరికీ ఒకేలాగా మిక్స్ చేయము. అండ్ నాకు వచ్చేసి నాకు నా హెయిర్ బేసిక్గా వచ్చేసి బ్లాక్ కలరు. నాకు బ్లాక్ కలర్ అనేది కొంచెం రెడ్డిష్గా అవ్వడం కానీ లేదంటే లైట్ అవ్వడం, ఆరెంజ్ షేడ్లో ఒక టర్న్ అవ్వడం నాకు నచ్చదండి. నా కలర్ డిస్టర్బ్ అవ్వకుండా నేను నా హెయిర్ని ఎలా హెల్తీగా హెన్నాతోని గ్రో చేసుకుంటాను అండ్ ఎలాంటప్పుడు నేను హెన్నా అప్లై చేసుకుంటాను అనేది చెప్తాను ఈ వీడియోలో. ఇక్కడ నేను హెన్నా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. కంపెనీ వచ్చేసి మీ ఇష్టం, చాలా కంపెనీస్ ఉంటాయి. హెర్బల్ కంపెనీస్ ఏవైనా తీసుకోవచ్చు. అనూస్ కానీ, నూరుప్ కానీ, ఇంకా హిమాలయ, అనూస్, ఏ చాలా చాలా ఉంటాయి. నేనైతే ప్రజెంట్ నా దగ్గర రంగోలీ ఉంది, ఇంకా అదే యూస్ చేస్తున్నాను. అండ్ ఇందులోకి నేను తీసుకునే ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా ఎఫెక్ట్గా వర్క్ చేస్తాయి. అండ్ కలర్ ఎట్టి పరిస్థితుల్లో బ్లాక్నెస్ కావాలి అనుకునే వాళ్ళకు ఇంప్రూవ్ అవుతుంది బ్లాక్ కలర్ అండ్ షైన్ అవుతుంది తప్పితే రెడ్డిష్ షేడ్లోకి అయితే అస్సలు టర్న్ అవ్వదండి. ఇక్కడ నేను ఒక టూ స్పూన్స్ అంతా బ్రింగ్రాజ్ పౌడర్ తీసుకున్నాను. అండ్ అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి మందార పువ్వులతో చేసిన పౌడర్ అండి. ఇంకా ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నది ఇది వచ్చేసి, చాలామంది లెమన్ జ్యూస్ వాడుతూ ఉంటారు. నేనైతే లెమన్ జ్యూస్ వాడనండి. హెయిర్కి నాకు రఫ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో నేను ఇక్కడ ఆరెంజ్ పీల్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. హెయిర్కి ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుందండి పీహెచ్ బ్యాలెన్స్కి. సో మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను నేను వీటి యూజెస్ అవంతా. అండ్ అలాగే ఇందులోకి నేను ఆమ్లా అండ్ రీటా షికాకాయ కలిపిన పౌడర్ కూడా ఒక చిన్న స్పూన్ యాడ్ చేశానండి. అది క్లిప్ మిస్ అయింది. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కూడా మనకి హెన్నా ప్యాక్తో పాటు నార్మల్గా మనం హెయిర్ ప్యాక్ ఎలా వేసుకుంటామో దాని బెనిఫిట్స్ కూడా చాలా స్మూత్గా, షైనీగా అండ్ కండిషనింగ్ ఉంటూనే మనకి హెన్నా అనేది కలర్ ఇంప్రూవ్ చేస్తుందండి. ఇలా కనుక హెన్నా కలుపుకున్నారంటే మీకు బ్లాక్నెస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఒకటి రెండు గ్రే హెయిర్ ఎక్కడైనా వచ్చినా కూడా అవి కనిపించకుండా చాలా బాగా కవర్ అయిపోతాయి. అండ్ ఫర్దర్గా వచ్చే గ్రే హెయిర్ కూడా చాలా డిలే అవుతుంది అన్నట్టు. సో నేను ఇది రెగ్యులర్గా అయితే అప్లై చేసుకోనండి, ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ అంతే యూస్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే నేను హెన్నా అనేది పర్టికులర్గా నా తల ఎప్పుడైనా వేడి చేసినట్టుండి ఎన్ని హెయిర్ ప్యాక్స్ యూస్ చేస్తున్నా, రెమెడీస్ ఫా ఫాలో అవుతున్న హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవ్వనప్పుడు నేను హెన్నా అనేది అప్లై చేసుకుంటానండి. ఎందుకంటే మనకి తల వేడి చేసినా కూడా బాడీలో ఎక్కువ ఎక్సెస్ హీట్ ఉన్నా మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది. ఇలా కనుక మనం ఒకటి రెండు సార్లు హెన్నా అప్లై చేసుకున్నామంటే సో ఆ ప్రాబ్లం అనేది తగ్గుతుందండి. తలలో వేడి చాలా వరకు తగ్గిపోతుంది అండ్ హెయిర్ కూడా హెల్తీగా గ్రో అవుతుంది. గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు ఫ్రీక్వెంట్గా అప్లై చేసుకుంటూ ఉంటారు. బట్ నార్మల్గా అప్లై చేసే వాళ్ళకైతే అంత ఫ్రీక్వెంట్గా అవసరం లేదండి. మనం హెన్నాని కూడా ఎక్సెస్గా అంటే తక్కువ టైంలో ఎక్కువ సార్లు అప్లై చేయడం, ట్వంటీ డేస్కి ట్వంటీ ఫైవ్ డేస్కి ఇలా అప్లై చేస్తూ ఉన్నామంటే హెయిర్ అనేది బ్రేక్ అవుతుందండి, ఓవర్ డ్రై అయిపోతుంది. సో హెయిర్ పైన మనం ఎక్కువ హెన్నా లేయర్స్ అనేవి ఫామ్ అయినా కూడా హెయిర్ అనేది బ్రీత్ చేసుకోలేదు అండ్ అలాగే గ్రో అవ్వలేదు. సో that దానివల్ల కూడా మనకి హెయిర్ అనేది ఎక్కువ డ్రై అయిపోయి తునిగిపోయి ఇరిగిపోవడం అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. కాబట్టి సో చూసి మీ రిక్వైర్మెంట్ని బట్టి అవసరం ఉందనుకున్నప్పుడే పెట్టుకోండి. అప్పుడు హెన్నా నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్నీ యాడ్ అయ్యి హెల్దీ హెయిర్ అనేది మన సొంతం అవుతుంది. సో ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోనే కలుపుతున్నానండి. ఎందుకంటే మనం వేసిన పౌడర్స్ అన్నీ కూడా వేసినప్పుడు కొంచెం లిక్విడ్గా ఉంటేనే అప్లై చేయడానికి వస్తుంది, లేదంటే డ్రై అయ్యి ముద్దలు ముద్దలుగా రాలిపోతుంది. అప్లికేషన్ అనేది అసలు ఫ్రీగా అవ్వదు. సో ఇంకా నెక్స్ట్ డేకి చూడండి కలర్ ఎంత థిక్గా వచ్చేసిందో. అండ్ అది ఆరెంజ్ షేడ్ కాకుండా మెరూన్ షేడ్లోకి వచ్చింది కదా. ఇది హెయిర్కి పెట్టుకున్నప్పుడు బ్లాక్ కలర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అస్సలు అనేది ఎక్కడ రెడ్ షేడ్ తెలీదు. మీకు ఎవరికైనా న్యాచురల్గా రెడ్ షేడ్ బర్గండి కలర్ నచ్చిన వాళ్ళు అనుకోండి, వాళ్ళైతే ఇంచక్క బీట్రూట్ జ్యూస్ అనేది మిక్స్ చేసుకోండి, సూపర్ రిజల్ట్ వస్తుంది ఇంట్లోనే మీకు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా హెన్నా అప్లై చేసుకునేటప్పుడు హెడ్ బాత్ చేసిన తర్వాత లైట్గా, ఎక్కువగా కాదు లైట్గా ఆయిల్ అప్లికేషన్ అనేది చేయాలండి. దీనివల్ల హెన్నా అనేది మనకి వాష్ చేసిన తర్వాత ఎక్సెస్ ప్రోడక్ట్ అనేది హెయిర్కి అనేది పట్టుకొని ఉండకుండా ఫ్రీగా రిమూవ్ అయిపోయి హెయిర్ పైన ఎక్కువ వెయిట్ అనేది ఉండకుండా ఉంటుంది.
సో నేను ఇంకొకటి ఏంటంటే హెయిర్ లెంత్కి అంతా అప్లై చేసుకోనండి, ఓన్లీ నా హెడ్కి మాత్రం, ఓన్లీ స్కాల్ప్స్కి మాత్రమే అప్లై చేస్తాను. హెన్నా బేసిక్గా ఏంటంటే కొంచెం ఆయిల్ ప్రొడక్షన్ను కూడా తక్కువ చేస్తుంది, దానివల్ల పీహెచ్ బ్యాలెన్స్ కూడా అవుతుంది. సో లెంత్కి పెద్దగా ఇప్పుడు రూట్స్తో కంపేర్ చేస్తే హెయిర్ లెంత్లో ఎక్కువగా ఆయిల్ కానీ మాయిశ్చర్ కానీ తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనం హెన్నా ఎక్కువగా అప్లై చేసినా లేదంటే ఎక్కువసేపు తలపైన ఉంచుకున్నా దానివల్ల ఓవర్ డ్రై అయిపోతుంది. కాబట్టి నేను లెంత్కి అంతా ఎక్కువగా అప్లై చేయనండి ఎప్పుడైనా సరే. అండ్ అలాగే నేను రౌండ్ రౌండ్గా ప్రొఫెషనల్గా అయితే పెట్టట్లేదు, దానివల్ల కొంచెం టైం టేకింగ్ అండ్ వాష్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. నాకు మేబీ అంత టైం ఉండదు పాపతోని, కాబట్టి ఇలా అయితే ఈజీగా ఉంటుందని నేను ఇలాగే అప్లై చేస్తున్నాను. రౌండ్ రౌండ్గా అప్లై చేయాలంటే లెంత్కి అంతా కవర్ చేయాల్సి వస్తుంది కాబట్టి నేను నాచ్ నార్మల్గానే ఇలా అప్లై చేసుకుంటున్నాను. హెడ్ మొత్తానికి స్కాల్ప్స్ ఎక్కడ మిస్ అవ్వకుండా అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇక్కడ పాప మధ్యలో మధ్యలో అప్పటికి డిస్టర్బ్ చేస్తూనే ఉండిందండి. సో ఒకసారి మీరు కావాలనుకుంటే కొంతమంది ఇందులో పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకైతే ప్రజెంట్ వెదర్ కూడా కూల్గానే ఉండింది అండ్ పెరుగు అయితే ఏం అవసరం లేదనిపించింది. కొన్నిసార్లు నేను కర్డ్ కూడా యాడ్ చేస్తాను, ఇప్పుడైతే స్కిప్ చేశాను, ఇప్పుడు ఏం యాడ్ చేయలేదు. కాకపోతే హెన్నా అప్లై చేసినప్పుడు క్లీనింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు షవర్ కింద ఉండి ఏవైతే పార్టికల్స్ ఉన్నాయో హెన్నాకు సంబంధించినవి వితౌట్ షాంపూ నీట్గా క్లీన్ చేయాలి. అండ్ క్లీనింగ్ అంతా అయిపోయినాక కూడా ఫైనల్గా ఒక బకెట్ నిండా వాటర్ బట్టి దాంట్లో హెయిర్ అంతా డిప్ చేయండి. ఇంకా ఎక్సెస్గా ఏమన్నా ఉన్నా కూడా అంతా రిమూవ్ అయిపోతుంది. సో అండ్ అలాగే కంపల్సరీ హెయిర్ని ప్రాపర్గా డ్రై చేసుకోవాలి, లేదంటే ఆ స్టిక్కీ స్టిక్కీనెస్ అలాగే ఉండి తల పచ్చి చేసి మార్నింగ్ కల్లా జలుబు బట్టి అలాంటి ఎఫెక్ట్ వచ్చేస్తుంది. సో అలా అవ్వకుండా ఉండాలంటే ప్రాపర్గా డ్రై చేసుకోండి. అండ్ అలాగే సైనటిస్ ఉన్న వాళ్ళు కానీ కోల్డ్ ఎఫెక్ట్ ఎక్కువ పడని వాళ్ళు ఏంటంటే మధ్యాహ్నం టైంలో అప్లై చేసుకోండి. ఈవినింగ్ కానీ మరీ ఎర్లీ మార్నింగ్ కానీ అప్లై చేసుకుంటే కొంచెం తుమ్ములు జలుబు ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంచెం ఇవంతా చూసుకుంటేనే మనకి హెన్నా నుంచి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేకుండా ఉంటుంది. సో అండ్ అలాగే ఖచ్చితంగా ఇంకొక గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే హెన్నా ఎప్పుడైనా సరే Thirty to forty minutes enough అండి. ఇంకా కొంచెం గ్రే హెయిర్ కోసమే స్పెషల్గా ఎక్కువ సేపు ఉంచుకోవాలి అనుకునే వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా డబుల్ కవర్ చేసుకోవాలి, లేదంటే కొంచెం ప్లాస్టిక్ కవర్ లాంటివి ఏమన్నా ఉంటే వాటితో అయినా కవర్ చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే హెన్నా అనేది డ్రై అయిపోకుండా పచ్చిగా ఉంటుంది. హెన్నా అనేది మన తలపైనే డ్రై అయింది అంటే హెయిర్ అనేది ఖచ్చితంగా నిర్జీవంగా తయారైపోతుందండి, చాలా రఫ్గా. సో అది చాలా ప్రాబ్లం అవుతుంది తర్వాత, కాబట్టి అదొకటి చూసుకోవాలి. నేనైతే ఒక ఫార్టీ మినిట్స్ అలా ఉంచుకొని అయితే వాష్ చేశానండి. మీకు కనిపిస్తుందా హెయిర్ అనేది ఎక్కడ కూడా రెడ్ రెడ్గా అవ్వలేదు. నా బ్లాక్నెస్సే ఇంకా చాలా షైనీగా కనిపిస్తుంది. ఇంకా కాస్త స్టిక్కీగానే ఉంటుందండి. హెయిర్ అంతా డ్రై అయిపోయినా కూడా మనకి ఇలా కొంచెం ఉండలు ఉండలుగా స్టిక్కీ స్టిక్కీగానే అనిపిస్తుంది. అండ్ అలాగే హెయిర్ కాస్త వెయిట్ ఎక్కువ అయినట్టు బరువుగా కూడా ఫీలింగ్ ఉంటుంది. సో మీరు కావాలనుకుంటే ఈ కలర్ కొంచెం కూడా డిస్టర్బ్ అవ్వద్దంటే ఇప్పుడు కూడా మీరు లైట్గా ఆయిల్ అప్లై చేయొచ్చు. బట్ నేను ఆల్రెడీ ముందు అప్లికేషన్ హెన్నాకి బిఫోరే ఆయిల్ అప్లై చేసుకున్నా కాబట్టి ఇంకా నేను ఇక్కడ ఏం ఆయిల్ అప్లై చేయను. రేపు మార్నింగ్ అంతా షాంపూ వాష్ చేసామంటే సరిపోతుంది. షాంపూ కూడా టూ టైమ్స్ అప్లై చేయండి, తక్కువ తక్కువ క్వాంటిటీలో. ఏదైనా ఎక్సెస్ ప్రోడక్ట్ అదంతా ఉన్నా కూడా నీట్గా వెళ్ళిపోతుంది. హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి తలపైన లైట్ ఫోకస్ పడినా కూడా ఆ రెడ్నెస్ అనేది రాదు, అంత బాగా కలర్ వస్తుందండి. నిండు మెరూన్ కలర్ నుంచి బ్లాక్ బ్రౌన్ కలర్ లాగా వస్తుంది అన్నట్టు ఇలా వేస్తే. ఎవరికైనా హెన్నా అనేది లైట్ షేడ్లో వద్దు, బ్లాక్నెస్ డిస్టర్బ్ అవ్వద్దు, డార్క్గా కనిపించాలి హెయిర్ అనుకున్న వాళ్ళు ఇలా మిక్స్ చేసి చూడండి. బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది మీకు. ఇంట్లోనే చాలా హెల్తీగా ఉంటుంది హెయిర్ అనేది. సో నేను ఎక్కువగా అయితే ఫ్రీక్వెంట్గా, why because నేను ఎందుకంటే నాకు గ్రే హెయిర్ అనేది లేదు కాబట్టి నాకు ఇయర్లీ వన్స్ ట్వైస్ అనేది సరిపోతుంది. సో మీరు త్రీ మంత్స్కి టూ మంత్స్కి అప్లై చేసుకున్నా కూడా ఒకసారి ఇలా అప్లై చేసి చూసుకోండి, మీకే రిజల్ట్లో చాలా వేరియేషన్ తెలుస్తుంది. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ చేసి చెప్పండి. అండ్ సో చూడండి, కార్నర్స్ కూడా స్ప్లిట్ ఎండ్స్ కూడా లేకుండా ఎంత నీట్గా ఉన్నాయో. హెన్నా అనేది స్ప్లిట్ ఎండ్స్ని కూడా చాలా బాగా కంట్రోల్ చేస్తుందండి. హెన్నా అప్లికేషన్ వల్ల హెయిర్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి, మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది అనుకుంటా. Thank you for watching. Bye.